జనాలు పిచ్చెక్కపోతుంటే మామూలు సాటిస్ఫాక్షన్ రావట్లేదు ఈ టైంలో బాంపుడి దద్రిపోతే ఇరవై షో ఎమ్మెల్యే ఎందుకు పొడిచారు మీరు చెప్పండి ఆడు పెద్ద ఎడవండి ఎమ్మెల్యే కత్తితో మాత్రమే పొడిచాడు నన్ను వెళ్ళి పొడి పొడిచాడు ఏమి లేదు సంజా వాడి కోసం ఇటు బాంబు పెడితే ఈ నోదులు సాడెళ్ళిపోయాడు వాటు సంజా నీకెలా తెలుసు ఒకడేమో కత్తితో ఇష్టం వచ్చినట్టు కasa పొడి చేస్తాడు ఇంకొదేమో బాంబులు explosives తో ఆ సంధ్యా వరకు ఇచ్చి మాట్లాడకపోతే ఎమ్మెల్యే దేవుడే ఎవర్రా మీరంతా ఎందుకు వచ్చారు రాము ఎక్కడ ఆ ఏదో ఎందుకు పడిచాడో తెలియదు గానీ రెండు రోజులు గడిస్తే గానీ ఏం చెప్పలేమని సానుభూతి క్రియేట్ చేయండి పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది ప్లీజ్ డ్రై చేసి కొంచెం సంకరించండి డ్రైవర్ గారు ఎందుకు పడిచారో నీకు తెలుసా సాయిబాబా వనసరా నైన్ ఎయిట్ ఫోర్ డబల్ ఎయిట్ సెవెన్ డబల్ జీరో సార్ ప్లీజ్ సార్ జాకెట్ కుట్టారు కదా సార్ ఉరే అసలు ఎందుకు పొడిచారు ఈ విషయం గురించి వెళ్ళి జనాలు బయట పిచ్చకపోతున్నారు ఇప్పుడే అందుబాటులోకి వచ్చారు మంచి అనారోగ్యంగా ఉన్నారు

కార్ సమాధానం ఇద్దాం చెప్పండి సార్ రాజవర అరా అరా సంధ్య రాజవర ప్రజలు నిజాన్ని అడిగితే జారుకుంటున్నారు గోట్ స్టూడియో సంధ్య ఇనపడిందా ఇనిసారునో అవసరం లేదు ఎక్స్‌ప్రెస్ జస్ట్ న్యూస్ కంకేషన్ ఈ రోజు సెంట్రల్ లో ఎన్ని కుటుంబాలు బ్రతుకుతున్నాయంటే అది ఆయన తలవే మరి ఇంత మంచి పనులు చేసిన రంగారెడ్డి గారి గురించి జనాలకు ఎందుకు తెలియడం లేదు అంత మంచి మనిషిని చంపేసిన కుటుంబంలోని వ్యక్తిని మీరు ఎందుకు ఎమ్మెల్యేని చేశారు వన్ మినిట్ మా కొద్ది సారు ఈ అమ్మల్య మా కొద్దు అసలు ఆ అమ్మెల్య మా కొత్తమ్మా అనాసు పిచ్చి కుక్కలు కొట్టేట్టు కొంటున్నాడండి ఇక్కడ కర్రిచ్చి ఇక్కడ కొట్టాడండి చచ్చిపోయిన అనిపించిందండి మేము ఇక్కడ ధైర్యంగా ఉండాలంటే ఎమ్మెల్యం గురి తీయాలి ఎమ్మెల్యే గారు చాలా తప్పులు చేశారు బంగారం లాంటి మిస్ందర్ షాప్ మీద నిందలు వేయించాడు

మా ఊరు సిటీ అడిగా ఒక మంచి విషయం చెప్తా కవర్ చేస్తావా అని అలాంటిది ఒక్కరిని పొడిచేసరికి స్టేట్ మీడియా మొత్తం ఇక్కడికి వచ్చేసింది ఆగరా ఒక చెడుకి కానీ వైలెన్స్ కానీ మీరు ఇచ్చే అటెన్షన్ ఎంకరేజ్మెంట్కి మీడియాకి జనాలకి నా హ్యాట్స్ ఆఫ్ అసలు నేను ఎందుకు పొడిచాను అసలు ఆ రంగారెడ్డి గారికి దీనికి లింక్ ఏంటో చెప్పే ముందు ఒక చిన్న మాట అసలు రంగారెడ్డి గారిని చంపడం వల్లే ఆ సెంటర్కి రంగపల్లి సెంటర్ అనే పేరు వచ్చిందని మన ఊరిలో చదివే బొడ్డోడికి కూడా తెలుసు కానీ ఆయన వల్ల ఇన్ని షాపులు ఉన్నాయని దాని మీద ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయని ఏ మనిషికి తెలియదు తెలిసిన ఏ మనిషి మాట్లాడదు ఎందుకంటే ఆయన చేసింది మంచి పని కాబట్టి ఆఖరి బస్సులో వచ్చే ఆఖరి మనిషికి కూడా మందులు ఇచ్చాకే షాప్ కట్టే విశ్వం గారి లాంటి వారి మీద కూడా విశ్వాసం ఉండదు ఇది మన ఊరి ఘనత అసలు మన ఊర్లో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే గాంధీగారు చెప్పినట్టు చెడు వినొద్దంటే ఒకడు చెడు వినే పని మీదే ఉంటాడు చెడు చూడద్దు అంటే ఒకడెప్పుడు అదే పని మీద బండికి మరీ చెడుని చూడటం గెలుతుంటాడు చెడు మాట్లాడద్దు అంటే ఒకడు పనులన్నీ మానేసి మరీ ఆ చెడు మాట్లాడే పని మీదే ఉంటాడు ఇలాంటి వాళ్ళే చుట్టూ ఉన్నారు ముఖ్యంగా ఒకరి పొడిచి పెద్ద పొడింగిలాగా దండలు వేయించుకుని మరి ఇన్ని స్పీచ్లు ఇస్తున్నావు నా లాంటి వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేయడానికి పనులన్నీ మానేసి ఇంత ఎండలో ఇంట్రెస్టింగ్ గా వింటున్నా మీలాంటి వాళ్ళు ఎంతో క్రియేటివ్ గా న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన మీలాంటి వాళ్ళు పొడిచినందుకు ఒక క్రిమినల్కి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అపోజిషన్ లీడర్ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళే ఉండాలి అంతే కదా ఇలా ఉండబట్టే రేపటి సమాజానికి ఆ చెడు వడ్డీ కట్టి మరీ చెడుని పెంచుతున్నాం అమ్మ మీరు మీరే మీరే ఇందకు నుండి ఎండలో నిలబడ్డారు కదా ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మీ పిల్లల్ని మిమ్మల్ని అడిగితే ఎక్కడికి వెళ్ళామమ్మా అని ఒకడు పొడిచాడు వాడి వెనకాల పిచ్చిదానిలా వెళ్ళానని చెప్పడం కంటే ఈ ఊరికి మంచి చేసిన ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి వెళ్ళానని చెప్పడం చాలా బెటర్ ఏమో మీరేమంటారు ఇప్పటికైనా మారదాం చెడు వెనక వైలెన్స్ వెనక ముఖ్యంగా నాలాంటి యదవల వెనక ఎగబడ్డం మానేసి మంచోళ్ళ గురించి మాట్లాడుకుందాం మారదాం రా రంగని బలి తీసుకున్న చెడును మర్చిపోయి రంగ బలే పనులు చేశాడన్న మంచిని మాట్లాడుకుందాం రంగబలి సెంటర్ని కాస్తా రంగ బలే సెంటర్గా మార్చేద్దాం చె చెప్పలేదు ఇప్పుడు నేనేం చెప్పా మంచి విందాం చెడు వదిలేద్దాం చెప్పాను మరి పొడిచిన విషయం చెడే కదా మనకెందుకు